निज़म न्यूज़ के स्वागतम సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రెడ్ సీతారాం యేచూరి మృతి అత్యంత బాధాకరమని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి కె విజయరాములు అన్నారు శుక్రవారం అమర్చింత మున్సిపాలిటీ కేంద్రంలోని సిపిఐ జెండా కట్ట వద్ద సిపిఐ నాయకులతో కలిసి ఆయన సీతారాం యేచూరికి ఘన అర్పించారు సీతారాం యేచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి విప్లవ జోహార్లు అర్పించారు ఈ సందర్భంగా విజయరాములు మాట్లాడుతూ సీతారాం యేచూరి రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితురని అన్నారు ఆయన విద్యాభ్యాసం మొత్తం హైదరాబాద్ లోనే కొనసాగుతుందన్నారు తెలంగాణ ఉద్యమానికి ఆయనకు బంధం ఉందని అన్నారు కొనసాగుతూ ఢిల్లీకి వెళ్లి రాజకీయాల్లో చురుకుగా పాల్గొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఆయన పోరాటం నిర్వహించారని అన్నారు ప్రపంచ దేశాల్లోని అందరూ కూడా ఆయన మరణవర్త విని దిగ్భ్రాంతి చెందారని అన్నారు సీతారాం యచూరి కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక విధానాలకు ఆయన నిరంతరం ప్రజలను చైతన్యం చేస్తూ పోరాటం నిర్వహించారని అన్నారు దేశ రాజకీయాలలో తనదైన పాత్ర పోషించి కమ్యూనిస్టు వ్యాప్తంగా వినిపించారని అన్నారు ఆయన మరణం ఆ పార్టీకి తీర లోటని ముఖ్యంగా దళిత బహుజన బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు తీర లోటని అన్నారు ఆయన ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి అబ్రహాం పట్టణ కార్యదర్శి భాస్కర్ నాయకులు శ్యాంసుందర్ రవీందర్ కుతుబ్ మల్లేష్ సౌలు ఇజ్రాయెల్ తో పాటుగా పలువురు కూడా యకులు పాల్గొన్నారు కొండల గారికి నివాళులు అర్పిస్తూ ఇట్లా గవర్నర్ అర్పిస్తూ కామ్రెడ్ లేని లోటును ఈ దేశం చాలా కోల్పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే సీతారామ ఎదురు గారితో నేను గతంలో సిపిఎం లో ఉన్నప్పుడు ఆయన రాష్ట్ర మహాసభల్లో రాష్ట్ర కమిటీల్లో కలిసినప్పుడు కూడా చాలా స్పష్టంగా తెలుగులో గాని ఇంగ్లీష్ లో గానీ మరి అనేక రాజకీయం విశ్లేషణ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం మీద అనేక విషయాలు చెప్పినటువంటి గొప్ప వ్యక్తి ఆయన మనం కలిసినటువంటి పరిస్థితులు ఉన్నాయి అట్లాంటి నాయకుడు ఈరోజు లేకపోవడం అనేది నిజంగా ఒక ఎర్ర సూరికి నీల రాలేదని చెప్పేసి ఒక ఎర్ర మందారం నీల రాలేదని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది అట్లాంటి నాయకుడు కోల్పోతా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఆయన ఆశయాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది వామపక్ష పార్టీలు మరి ఏ రాజ్య ఏ కమ్యూనిస్టు పార్టీ అయినా అట్లాంటి నాయకులు ఈ దేశంలో అవసరం కాబట్టి ఆయన కోల్పోవడం కమ్యూనిస్ట్ పార్టీ లో ఎట్ల లాల్సాన్ని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నారు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐరైన భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం యెచ్చూరి గారు నిన్న మరణించడం జరిగింది కామ్రేడు సీతారాం యచూరి అంటే ఈ భారతదేశంలోనే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు గలటువంటి ఓ మహా విప్లవోద్యమ నాయకుడిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ప్రపంచ ప్రపంచ కమ్యూనిస్టు పార్టీ ఉద్యమంలో ఈ భారతదేశం తరఫున మరి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు పార్టీకి నాయకత్వం వహిస్తూ అది చిన్న వయసులోనే తెలుగు రాష్ట్రాల తెలుగు ఆ ఉమ్మడి రాష్ట్రం అనేటువంటి కాకినాడలో కాకినాడ వాస్తవులు అయినప్పటికీ మద్రాసులో పుట్టి ఢిల్లీలో జేఎన్యులో మరి ఇంజనీరింగ్ చేసుకుంటూ అక్కడ ఎస్ఎఫ్ఐ నాయకత్వంలో మరి ఉద్యమంలో విప్లవోద్యమంలో పనిచేసుకుంటూ కమ్యూనిస్టు పార్టీలో సిపిఎంలు మరి అటు నుంచి ఢిల్లీ రాజకీయాల్లోనే ప్రధాన భూమిక పోషిస్తూ ఈ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకునిగా అనేక ఒడిదుడుకులు వచ్చినా మరి దేశంలో ఆర్థిక విషయాలు ఏదొచ్చినా మరి దేశంలో అనేక విషయాలపైన తాను ఒక విశ్లేషణగా ఒక రచయితగా ఒక మంచి నాయకునిగా ఉన్నటువంటి కామ్రాడ్ సీతారాం గారు నిన్న కన్ను మూశారంటే ఈ దేశమంతా ఒక్కసారి ప్రోజ్యమే కాదు ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా అట్లాంటి నాయకులు అవసరం కాబట్టి ఈ దేశంలో ఒక మంచి నాయకుని కోల్పోయిందని చెప్పేసి రోజు భావించాల్సిన అవసరం ఉంది అందుకు ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ వనపర్తి జిల్లా